జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు వంకాయతో పచ్చి పులుసు, పచ్చి పులుసు అంటే ఇది పచ్చి పులుసు లాగా కూడా ఉండదు, ఒక పచ్చడి టైప్, కూర టైప్ అనుకోండి చూపిస్తున్నాను నేను. ఇది చాలా రుచికరంగా ఉంటుంది, ఒకసారి మీరు చూడండి. ఇది కడిగి నూనె పెడుతున్నాను వంకాయలకి, నూనె పెట్టేసి ఇట్లా పెట్టేస్తున్నాను. ఇది మంచిగా కాలాలి. ఇది కాలిన తర్వాత దీని ప్రొసీజర్ చూపిస్తాను నేను మీకు. పుచ్చులు లేని వంకాయలు, మంచి వంకాయని తీసుకుంటే మనకు బాగుంటుంది.
ఏమంటున్నారంటే, ఇలా ఫ్యామిలీలో వదిలేసి ఉంటుంది, కాంటాక్ట్ లేదు. వస్తామని చెప్పేసి ఎడ్యుకేషనల్ సపోర్ట్ అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతుంది, కానీ తిరిగి చూడదు. అలాంటి పిల్లల్ని కూడా ఐడెంటిఫై చేసి ఒకవేళ వాళ్ళు కాంటాక్ట్లో
మంచి మగ్గిన తర్వాత చూపిస్తాను మిగిలిన ప్రొసీజర్. చూడండి, మొత్తం మగ్గిపోయినాయి. ఇందులో 2-3 పచ్చిమిర్చి కూడా వేసాను నేను. సో వీటిని అంతా మెత్తగా నలుపుకోవాలి. ఇది పూర్తిగా పొట్టు తీసేసి మగ్గిపోయిన వంకాయల పైన ఉన్న పొట్టునంతా తీసేసిన తర్వాత మెత్తగా గుజ్జులాగా చేసుకోవాలి దీన్ని. దీంట్లో సరిపడా చింతపండు రసం, ఉప్పు, నువ్వుల పొడి, కొద్దిగా కారం, రుచికి సరిపడా బెల్లం. దీనికి తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. పసుపు తాలింపులో వేసిన తర్వాత పసుపు తాలింపు గింజలు వేసుకొని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకు కానీ అన్నానికి కానీ చాలా రుచికరంగా ఉంటుంది. మీకు ఉప్పు కారం చూసుకొని మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇది ఒక రోజు కూడా నిలువ ఉంటుంది. ఇది రుచికరమైన వంకాయ పచ్చి పులుసు పచ్చడి.